Everybody look in the cameras.
దిశగా పయనిస్తుంది. అందుకే మేము రేపు మా బ్రోచర్ను కూడా తెలంగాణ గోయింగ్ టు గ్లోబల్ అని చెప్పేసి మా వాళ్ళు చాలా బ్యూటిఫుల్ తయారు చేసిండ్రు. సో వీటన్నింటికి ఇంత ఎంకరేజ్మెంట్, ఇంత ఇంత ఇవన్నీ ఏంటంటే ముఖ్యమంత్రి గారి ఉత్సాహం చూస్తూ అందరికీ ఉత్సాహం కలుగుతుంది మా అందరికీ కూడా. తప్పనిసరిగా ఎన్నో పాలసీలు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, చేంజెస్ రాబోతున్నాయని. సో ఆ పాలసీలన్నీ ఏంటంటే ముఖ్యమంత్రి గారే చెప్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవి, ప్రతి ఇండస్ట్రీలో ప్రాబ్లమ్స్ లేవనేది కాదు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవి, అవి వారికి విన్నవించడం జరిగింది. కొన్ని ఒక టూ త్రీ ప్రాబ్లమ్స్ మేజర్గా ఉన్నవి. మా డిస్ట్రిక్ట్ చాప్టర్స్లో లాస్ట్ ప్రభుత్వంలో కూడా మేము చెప్పాను. ఒకటి జీవో ఏదో తీసుకొచ్చిండ్రు వన్ జీరో సిక్స్ అని అప్రోచ్ రోడ్డును.
తర్వాత అత్యధికంగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్న ఇండస్ట్రీ ఏదైనా ఉంటే కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అనుకోవచ్చు. ఇంత పెద్ద ఇండస్ట్రీ అండ్ ఇలాంటి ఇండస్ట్రీకి అండ్ కంట్రీ దీని కానీ చూసుకుంటే ఒక ఫోర్ డీస్లో కానీ చెప్పగల చెప్పాలనుకుంటే డెమోగ్రఫిక్స్ కానీ చూసుకుంటే more than sixty percent of the population below thirty years age, rapid urbanization అవుతున్న కంట్రీ, పల్లెల్లోంచి పట్టణాల్లోకి వస్తున్నట్టు అండ్ పట్ పల్లెలు కూడా పట్టణాలుగా మారుతున్న టైం ఇది. ఆ, అయితే ఈ గ్రోత్ ఎలా ఉండాలని అనుకుంటున్నామంటే ఆ, ఒకవైపు సస్టైనబిలిటీ మెయింటైన్ చేసుకుంటూ ఎన్విరాన్మెంట్ను డిస్టర్బ్ చేయకుండా హోలిస్టిక్ డెవలప్మెంట్ ఎకానమీ మనది. అండ్ తొందరలోనే థర్డ్ అంటే I mean Japan and జర్మనీని దాటి యుఎస్ అండ్ చైనా కంటే థర్డ్ అంటే ఆ తర్వాత థర్డ్ ప్లేస్లో మనం ఉండబోతున్నాము. అండ్ ఈ మధ్యనే ఆ, సుబ్రహ్మణ్యన్ గారని ఐఎస్బిలో మేబీ మీరు కూడా అటెండ్ అయి ఉంటారు ఆ ప్రోగ్రామ్కి. ఆయన చెప్పడం ఏంటంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత వందేళ్ళ తర్వాత ఆ, మన ఎకానమీ అంటే I mean fifty four trillion ఎకానమీకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్న కంట్రీ ఏదైనా ఉందంటే మనది అని ఆ నెంబర్స్తో సహా ఆ, చెప్పాడు. అంటే exactly.
Like uh, they are developing like model villages and all. So he's going in a very strategic and scientific way. ఆయన విజన్ అనేది చాలా బాగుంది.
And uh, more importantly, he has taken an initiative. I am Prem Sagar Reddy, President, Credai Telangana. ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నాడు స్టేట్ కాన్ కండక్ట్ చేస్తున్నాము. ఈ స్టేట్ కాన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకున్న ఈ పదిహేను చాప్టర్స్ నుండి అక్రాస్ the state అందరూ బిల్డర్స్ ఆ రోజు ఒకటే ప్లాట్ఫామ్ మీదకి రావడం జరుగుతుంది. ఆ రోజు కొన్ని ఎడ్యుకేటివ్ సెషన్స్ పెట్టడం జరుగుతుంది. Speak eminent speakers in all departments వాళ్ళ వాళ్ళని పిలవడం జరుగుతుంది. వాళ్ళు జరుగుతున్న కొత్త కొత్త టెక్నాలజీస్ ఏంటి అంటే ఒక ఎడ్యుకేటివ్ సెషన్స్ ఉంటాయి, అందరి అన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే అదే రోజు మేము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కూడా ఇనాగ్రేషన్కి పిలవడం జరిగింది. తను కూడా వచ్చడానికి ఒప్పుకున్నాడు. సో అతను వస్తే ఏంటంటే ఆ రోజు రెండు లాభాలు ఉంటున్నాయి. ఒకటి ఏంటంటే తను కూడా తన విజన్ ఏముందో అందరికీ, అంటే tier two, three, four cities వాళ్ళకు చెప్పడం జరుగుతుంది.